శ్రీ గురుభ్యో నమః. తీర్థయాత్రలు చేస్తున్న అర్జునుడు మణిపురం రాజకుమారి చిత్రాంగదను వివాహం చేసుకొనుట, నదిలోని మొసలి అందమైన అప్సరసగా మారుట, ఐదు మొసళ్లకు శాపవిముక్తి కలుగుట, అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని కలిసి ద్వారకకు చేరుట మొదలగు విశేష విషయములను తెలుసుకుందాము. ఈ వృత్తాంతము మహాభారతము వనపర్వములోనిది.
అర్జునుడు వనవాస దీక్షను తీసుకుని 12 ఏళ్ల పాటు వనవాసం చేయడానికి వెళ్ళాడు. అర్జునునితో పాటు అనేక వేద వేదాంగవేత్తలు, అధ్యాత్మ చింతకులు, భగవద్భక్తులు, విరాగులైన బ్రాహ్మణులు, కథకులు, వానప్రస్థులు, భిక్షాటకులు మొదలైన వారందరూ ప్రయాణమయ్యారు. మధ్య మధ్యలో కథలు నడుస్తున్నాయి. వారు ఆ విధంగా వందల కొద్దీ అడవులు, సరోవరాలు, నదులు, పుణ్యతీర్థాలు, దేశాలు, సముద్రాలు చూశారు. చివరకు హరిద్వారం చేరి అక్కడ కొన్నాళ్లు బస చేశారు. బ్రాహ్మణులు అక్కడక్కడ అగ్నిహోత్రాలు ఏర్పాటు కావించారు. గంభీరమైన స్వాహాకారాలతో అడవి ప్రతిధ్వనించింది. హరిద్వారం నుండి వారు హిమవత్ పర్వత ప్రాంతాలకు వెళ్లారు. అగస్త్యవటం, వశిష్ఠ పర్వతం, భృగుతుంగం మొదలైన పుణ్యతీర్థాలలో స్నానాలు చేస్తూ ఋషులను దర్శిస్తూ తిరగసాగారు. వారు అనేక గోవులను దానం చేసి అంగా, వంగ, కళింగాది దేశాలలోని తీర్థాలను దర్శించారు. అర్జునుడితో ఉన్న కొద్దిమంది బ్రాహ్మణులు కళింగ దేశ సరిహద్దుల నుండి అతని వద్ద సెలవు తీసుకుని వెళ్లిపోయారు. అర్జునుడు మహేంద్ర పర్వత సమీపంలోని సముద్ర తీరంలో సంచరిస్తూ మణిపురం చేరుకున్నాడు. అక్కడి రాజు చిత్రవాహనుడు చాలా ధర్మాత్ముడు. అతని కూతురు చిత్రాంగద అందగత్తె. ఒక రోజున అర్జునుని దృష్టి ఆమె మీద పడింది. ఆమె ఆ దేశపు రాజకుమారి అని తెలుసుకున్న అర్జునుడు చిత్రవాహనుని వద్దకు వెళ్లి, రాజా, నేను కులీనుడైన క్షత్రియుడిని, నాకు మీ కుమార్తెనిచ్చి పెళ్లి చేయండి అని అడిగాడు. చిత్రవాహనుడు అడిగితే తాను పాండుపుత్రుడను, అర్జునుడినని చెప్పాడు. చిత్రవాహనుడు, వీరుడా, మా పూర్వులలో ప్రభంజనుడనే రాజు ఒకడు ఉండేవాడు. అతడు సంతానం లేని కారణంగా ఉగ్రమైన తపస్సు చేసి దేవాధిదేవుడైన మహాదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. అతడు మీ వంశంలో అందరికీ ఒక్కొక్కరే కలుగుతారు అని వరం ఇచ్చాడు. అప్పటి నుండి మా వంశంలో అలాగే జరుగుతూ వస్తోంది. నాకు ఒక్కతే కూతురు ఉంది. ఆమెనే నేను కొడుకుగా భావించుకుంటున్నాను. పుత్రికా ధర్మాన్ని అనుసరించి ఆమెకు నేను వివాహం చేస్తాను. కానీ ఆమెకు పుట్టిన పుత్రుడు నాకు దత్తపుత్రుడవుతాడు, నాకు వంశప్రవర్తకుడవుతాడు అని చెప్పాడు. అర్జునుడు అతని నియమానికి అంగీకరించాడు.
శాస్త్రోక్తంగా వివాహం జరిగింది. పుత్రుడు కలిగాక అర్జునుడు రాజు యొక్క అనుమతితో తిరిగి తీర్థయాత్రకు బయలుదేరాడు.
వీరవరుడైన అర్జునుడు అక్కడి నుండి బయలుదేరి సముద్ర తీరాన ఉన్న అగస్త్య తీర్థం, సౌభద్ర తీర్థం, పౌలోమ తీర్థం, కారంధమ తీర్థం, భారద్వాజ తీర్థాలకు వెళ్ళాడు. ఆ తీర్థాలకు దగ్గరలోని ఋషులు, మునులు వాటిలో స్నానాలు చేసేవారు కారు. అర్జునుడు సౌభద్ర తీర్థంలో స్నానం చేశాడు. అందులో మొసలి అతని కాలు పట్టుకోగా దానిని అతడు పైకెత్తి లాగాడు. అప్పుడు ఒక విచిత్రం జరిగింది. ఆ మొసలి తక్షణం ఒక అందమైన అప్సరసగా మారిపోయింది. అర్జునుడు ఆమెను అడిగితే ఆమె తన వృత్తాంతం ఇలా చెప్పింది. నేను కుబేరుని ఇష్టురాలను, వర్గ అనే అప్సరసను. ఒకసారి నేను నా నలుగురు చెల్లెలతో కలిసి కుబేరుని సన్నిధికి వెళ్తున్నాను. దారిలో ఒక మునీశ్వరుని తపస్సుకు విఘ్నం కలిగించాలనుకున్నాం. ఆ తాపసి మనసులో కామోదయం కాలేదు, కానీ కోపం వచ్చి మాకు శాపం ఇచ్చాడు. మీరు ఐదుగురు మొసళ్ళుగా మారి 100 ఏళ్ల వరకు నీళ్లలోనే ఉండండి అని శాపమిచ్చాడు. నారద మహర్షి ఈ విషయం తెలుసుకుని మమ్మల్ని ఓదార్చి పాండుపుత్రుడు అర్జునుడు వచ్చి కొద్ది రోజులలోనే మిమ్మల్ని ఉద్ధరిస్తాడని చెప్పగా మేము ఈ తీర్థాలలో మొసళ్లమై ఉంటున్నాము. మీరు నన్ను ఉద్ధరించారు, నా నలుగురు చెల్లెళ్లను కూడా ఉద్ధరించండి అని అడిగింది. ఉలూపి ఇచ్చిన వరం కారణంగా అర్జునునికి జలచరాల వలన ఏమీ భయం లేదు. అతడు అప్సరసలను అందరినీ ఉద్ధరించాడు. అతని వలన సర్వతీర్థాలు ఏ ఆటంకం లేనివే అయ్యాయి. అక్కడి నుండి వచ్చాక మళ్లీ ఒకసారి అర్జునుడు మణిపూర నగరం వెళ్ళాడు. చిత్రాంగద కొడుకుకి బభ్రువాహనుడు అనే పేరు పెట్టారు. అర్జునుడు ఆ పుత్రుని తీసుకోమని చిత్రవాహనుడికి ఇచ్చేశాడు. ఆ రీతిగా అతడు పెట్టిన నియమాన్ని పూర్తి చేశాడు. కొడుకును పెంచడం కోసం చిత్రాంగద అక్కడే ఉండవలసిన అవసరం గూర్చి నచ్చజెప్పి రాజసూయ యాగం చేసినప్పుడు తండ్రితో కలిసి ఇంద్రప్రస్థం రావచ్చునని ఆమెను ఓదార్చి తిరిగి తీర్థయాత్రలు చేస్తూ గోకర్ణ క్షేత్రం వెళ్ళాడు. దక్షిణ సముద్రానికి ఉత్తర తీరాన గల తీర్థాలన్నీ సేవించి అర్జునుడు పశ్చిమ సముద్ర తీరాన ఉన్న తీర్థాలకు బయలుదేరాడు. అర్జునుడు ప్రభాస తీర్థం చేరుకునేసరికి శ్రీకృష్ణ భగవానునికి అతని రాకను గూర్చిన సమాచారం తెలిసింది. వెంటనే అతడు తనకు పరమమిత్రుడైన అర్జునుని కలుసుకోవడానికి ప్రభాస క్షేత్రానికి వచ్చాడు. నరనారాయణుల సమాగమంతో ఆనందం వెల్లువెత్తింది. వారు పరస్పరం ఆలింగనం చేసుకున్నారు. కుశల ప్రశ్నలు, తీర్థయాత్రలు, దానికి కారణం, ఈ విషయాల గురించి సవిస్తరంగా మాట్లాడుకున్నారు. కొంతకాలం తరువాత ఇద్దరు మిత్రులు రైవతక పర్వతానికి వెళ్లారు. అక్కడ శ్రీకృష్ణుని సేవకులు ముందుగానే అన్నపానాలకు, నిద్రించడానికి, విహరించడానికి అన్ని రకాల ఏర్పాట్లు, సౌకర్యాలు కల్పించారు. అక్కడ శ్రీకృష్ణ భగవానుని పక్షాన అర్జునునికి రాజోచితమైన గౌరవాలు, రకరకాల వినోదాలు చేయబడ్డాయి. రాత్రి పడుకునే సమయంలో అర్జునుడు తన యాత్రా విశేషాల గురించి వినిపిస్తూ ఉండేవాడు. అక్కడి నుండి రథం ఎక్కి ఇద్దరూ ద్వారకకు వెళ్లారు. అర్జునుని గౌరవార్థం ద్వారకా నగరంలోని ఉద్యానవనాలు, భవనాలు, మార్గాలు అన్నీ అలంకరింపబడ్డాయి. యదువంశీయులందరూ మిక్కిలి ఉత్సాహంతో అర్జునునికి స్వాగత సత్కారాలు చేసి తమ స్థాయి, పదవులు, యోగ్యతను బట్టి అతనిని అభినందించారు. ద్వారకా నగరంలో శ్రీకృష్ణుని స్వీయ మందిరంలోనే అతడు ఉన్నాడు. ఇద్దరూ రాత్రులందు కలిసే పడుకునేవారు.